ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఫోక్ సాంగ్ పాడుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది కొంతమందికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి, నెగ్లెక్ట్ చేయకండి, కొంతమందికి షేర్ చేయండి. Okay friends, start.
ఓ సెల్లమ్మ, పెళ్లినాడు నీ కాళ్ళకు పెట్టిన పసుపు పారానింకారనే లేదు. అప్పుడే నూరేళ్లు నిండాయా తల్లి. కట్నం నిన్ను కాటేసి కాట్నాల దాకా నడిపించింది. నిన్ను చంపుచున్న వారి కడుపు కోత మిగిల్చిన తోరింటికి నీ ఉసురు తగులుతుంది చెల్లమ్మ, తగులుతుంది చెల్లమ్మ. పారాన్ని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా సెల్లెలా. పారాన్ని ఆరలేదు సెల్లెలా, పారాన్ని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా సెల్లెలా. పారాన్ని ఆరలేదు సెల్లెలా. విందులు విడుపులతో కడుపు నిండదు, వీళ్ళను కట్టుకున్న తన దాహము తీరి చావదు. విందులు విడుపులతో కడుపు నిండదు, వీళ్ళను కట్టుకున్న తన దాహము తీరి చావదు. వరకట్నపు కూరలతో బుసగొట్టే నాదుడివి, ఆడ బ్రతుకునంటుకున్న సీత నాటి జ్వాలవివి. పసికట్టి కాటేసి ఆ పెనుమంటల త్రోసేసి ఓ, పసికట్టి కాటేసి పెనుమంటల త్రోసేసి ఇల్లు ఒళ్ళు కాడు చేసి ఒళ్ళు తగలబెట్టారా. పారాన్ని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా సెల్లెలా. పారాన్ని ఆరలేదు సెల్లెలా. Please like, share and subscribe.